దీపావళి కనుక దీపావళి, నరక చతుర్దశి రెండు సమానమే. ఇది భారతదేశంలో అంతటా జరుపుకునే జాతీయ పండుగ. ఉత్తర భారతదేశంలో దీన్ని ఎక్కువ దీపావళి పండుగ లాగా ఇల్లును దీపాల వెలుగులో నింపి చేసుకుంటారు. దక్షిణ పదంలో వేకువనే నువ్వుల నూనెతో తలంటి పోసుకుని కొత్త బట్టలు కట్టుకుంటారు. దీనివల్ల శ్రేయస్సు కలిగి జీవితంలో పడుతున్న కడగండ్ల నుండి విముక్తి కలుగుతుంది. అమావాస్యకు ముందు రోజైన చతుర్దశి నాడు సూర్యుడు తులారాశిలో ఉండగా శ్రీ మహాలక్ష్మి సాన్నిధ్యము వల్ల నువ్వుల నూనె పవిత్రమవుతుంది. నీటిలో గంగా సాన్నిధ్యం వల్ల మొత్తము నీరంతర గంగా జలంతో సమానం అవుతుంది. పసివాడి నుండి సన్యాసి వరకు, ధనికుడి నుండి పేదవాని వరకు ప్రతి ఒక్కరూ తైలాభ్యంగా స్నానం చేయాలి. పరమ సంతోషంతో భగవంతుణ్ణి ఆరాధించి ప్రతి చోట పార్నిమూలలోనూ దీపములు వెలిగించాలి. ఈ దీపావళి నాడు భూదేవి తన కుమారుడైన నరకాసుర సంహారం జరుపుకుంటాడు. శ్రీకృష్ణుడిని అడిగిన వరం ఇదే: నా కుమారుని మరణం వల్ల నాకు కలిగిన ఈ దుఃఖం ఈనాడు ప్రపంచంలో అందరి సుఖ సంతోషాల వల్ల తీరిపోవాలి అని కోరింది ఆ వీరమాత. అన్ని పండుగల ఉత్సవాలకెల్లా దీపావళి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే వ్యక్తిగతంగా రెండు హృదయాలు కలిగిన బాధ వల్ల ప్రపంచానికి కలిగిన హర్షాతిరేకమే ఈ దీపావళి. చేసిన తప్పులకు ప్రాణాలు వదిలిన ఆ రాక్షసుడు, కన్న కొడుకు కోల్పోయి పుత్రశోకంతో ఉన్న ఆ తల్లి ఇద్దరి కోరిక ఎంతో ఉన్నతమైనది. భగవంతుని చేరుకోవడానికి ఎన్నో మార్గాలు, అందులో వైరభక్తి కూడా ఒకటి. శ్రీకృష్ణావతారంలో కంస, శిశుపాల, పౌండ్రక, నరకాసుర ఇలా ఎందరి ఎందరినో మా పరమాత్మ తనలో ఐక్యం చేసుకున్నారు. ఎలా వెళ్ళినా ఆయన పాదాల చేతకే. కానీ వైరభక్తి వల్ల బ్రతికినంత కాలము ప్రశాంతత లేక లేక భయంకరమైన మరణ వేదనను అనుభవించి చనిపోతారు. దుర్మార్గులు రాక్షసులుగా మిగిలిపోతారు. వారు నడిచిన మార్గం అధర్మంతో కూడుకున్నది కాబట్టి మరి ఆచరణ యోగం కాదు.